ఫలానా పండుగ ఫలానా నెలలో అని ముందే పంచాంగం చూసి మరొకటి లెక్కేసి పండుగల తేదీలు ఫిక్స్ చేస్తారు. అలానే ఫలానా ఎగ్జామ్స్ కూడా ఫలానా నెలలో ఫిక్స్ చేస్తే అదే జాబ్ క్యాలెండర్. ఇప్పుడు ఇలాంటి క్యాలెండరే రెడీ అయింది. సినిమా జాతరలు ఎప్పుడెప్పుడు జరుగుతాయో టాలీవుడ్ నిర్మాతల సంఘం తేల్చేసింది. జనవరి నుంచి ఆగస్టు వరకు విడుదలయ్యే సినిమాల జాబితా వచ్చేసింది. ఒక్క ప్రభాస్ కల్కి మూవీ తప్ప ఎన్టీఆర్, బన్నీ సినిమాలతో సహా చాలా సినిమాల రిలీజ్ డేట్లు ఫిక్స్ అయ్యాయి.
జనవరి నుంచి ఆగస్టు వరకు రాబోయే సినిమాల జాబితా ఫిక్స్ అయింది. సింగర్ సునీత కొడుకు ఆకాష్ హీరోగా చేసిన మూవీ సర్కార్ నౌకరీ లాంటి చిన్న మూవీతో 2024 ఏడాది కొత్త సినిమాల దాడి షురూ కానుంది. తర్వాత జనవరి 12కి గుంటూరు కారం రాబోతోంది. దాంతో హనుమాన్ మూవీ పోటీకి దిగుతోంది. ఎలాంటి వాయిదా సూచనలు లేవు. కాబట్టి జనవరి 12న గుంటూరు కారంతో హనుమాన్ సినిమా పోటీ కన్ఫర్మ్ అయింది. ఇక జనవరి 13న సైంధవ్ మూవీతో వెంకీ, ఈగల్ సినిమాతో రవితేజ రావడం కూడా కన్ఫర్మ్ అయింది. ఇక ఇక్కడ కూడా వాయిదా వేసే ప్రశ్నే తలెత్తలేదు. బిగ్ బాస్ ఫినాలేలో కూడా ఇదే విషయం రవితేజ ప్రమోషన్తో తేలింది. జనవరి 14న నాసామిరంగా రాబోతోందని నాగ్ కూడా తేల్చేశాడు. ఇక లాల్ సలాంతో రజనీ, కెప్టెన్ మిల్లర్తో ధనుష్ జనవరి 14న దండెత్తబోతున్నారు. ఇక్కడ రిలీజ్ డేట్లు కూడా లాక్ అయిపోయాయి. జనవరి 25న ప్రతినిధి సీక్వెల్ ప్రతినిధి 2, ఆ మరుసటి రోజు తమిళ హీరో విక్రమ్ మూవీ తంగలాన్ రాబోతున్నాయి. ఫిబ్రవరి 8కి యాత్ర 2 రాబోతోంది. టిల్లు స్క్వేర్ అంటూ డీజే టిల్లు సీక్వెల్ ని ఫిబ్రవరి 9కి రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఫిబ్రవరి 16న ఆపరేషన్ వ్యాలంటైన్ వస్తుంటే డబుల్ ఇస్మార్ట్ శంకర్ మార్చి 8కి రిలీజ్ కాబోతోంది. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరితో పాటు విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్ కూడా అదే రోజు రిలీజ్ కన్ఫర్మ్ చేసుకుంది. ఆల్రెడీ నాని, నితిన్ కోసం డిసెంబర్ రిలీజ్ని త్యాగం చేసిన విశ్వక్సేన్ మార్చిలో మాత్రం రిలీజ్ డేట్ను మార్చేది లేదనేశాడు. ఎన్టీఆర్ దేవర మూవీ ఏప్రిల్ 5కి రావడంలో ఎలాంటి జాప్యం జరగదట. టైం తీసుకునే గ్రాఫిక్స్ వర్క్ని ఆల్రెడీ మొదలుపెట్టారు. గ్రాఫిక్స్కి అవసరమైన సీన్లు ముందే తీసేయటం వల్ల అక్కడ డిలే కాకుండా చూసుకుంటున్నారు. అయితే మే 9న కల్కి రావడం మాత్రం ఇంకా కన్ఫర్మ్ కాలేదు. ఫిల్మ్ టీమ్ అనౌన్స్మెంట్ని సంక్రాంతికి ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. పుష్ప 2 మాత్రం ఆగస్టు 15కి రిలీజ్ అవ్వడం కన్ఫర్మ్ అయింది. ప్రస్తుతానికి కొత్త ఏడాది సరికొత్త క్యాలెండర్ని సిద్ధం చేసింది టాలీవుడ్ నిర్మాతల సంఘం.